ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నాడు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
అవునవును. బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్రగ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్నీ మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో
సో మిథున రాశి వాళ్ళకి మనం చూసాము అంటే పన్నెండో ఇంట్లో మనకి జూపిటర్ సంచారం జరుగుతోంది.
ఓకే.
సో వీళ్ళకి ఖర్చు అనేది చాలా విపరీతం, చాలా విపరీతంగా ఖర్చు అవుతుంది.
ఓకే.
అది ఎందుకు ఖర్చు అవుతుందో కూడా తెలియదు అనమాట. ఖర్చు నీళ్ళలా ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే పదకొండో లాడు కూడా పన్నెండో ఇంట్లో పడ్డాడు, సో కుజుడు. సో ఈ రెండు ఉన్నాయి. అట్ the same time మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి అయిన బుధుడు ఎక్కడున్నాడు? మూడో ఇంట్లో ఉన్నాడు. సో కొంచెం కష్టకాలం ఆగస్టు వీళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట.
Okay.
At the same time ఏంటంటే శ్రమ పడే ఒక యోగం అనేది కనిపిస్తోంది. కానీ వీళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటంటే స్టూడెంట్స్కి, ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ వస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు చేసేవాళ్ళు కానీ గవర్నమెంట్తో పాటు పని చేయించుకోవాలి అంటే తప్పక వాళ్ళకి పనులు జరుగుతాయి. గవర్నమెంట్తో జాబ్ రావాలి అని కూర్చున్న వాళ్ళందరికీ కొంచెం వెలుగు కనిపిస్తుంది. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే అదే కదా.
అవునవును.
సో వాళ్ళందరికీ స్టూడెంట్స్కి మాత్రం చాలా బాగుంది. అలాగే ట్రావెలింగ్లో కూడా కొంచెం శ్రమ అనేది అధికమని చెప్పుకోవాలన్నమాట. సో ట్రావెలింగ్ అప్పుడు మాత్రం పేపర్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకుని కరెక్ట్ టైంకి వెళ్ళడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి నేను చెప్పేది ఏంటంటే టైం పాటించడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఈ నెల. ఎందుకంటే హెల్త్ అనేది కాపాడుకుంటూ రావాలన్నమాట. అండ్ ఆల్సో మనతో పాటు ఉన్న పెద్దల హెల్త్, అంటే కుటుంబంలో పిల్లలు పెద్దల హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మూడో ఇంట్లో మనకి వీనస్ సంచారం జరుగుతోంది, అలాగే బుధ సంచారం జరుగుతోంది. ఇవన్నీ ఏంటంటే కొన్ని సూచనలు అంత బాగాలేదు అనే చెప్పాలి, మైనసెస్ అని చెప్పాలన్నమాట. అండ్ the same time నాలుగో ఇంట్లో మనకి కేతు ఉన్నాడు. కేతు అందులో ఉన్నప్పుడు ఏంటంటే మనకి చదువు విషయంలో బాగా చదువు అనేది ఇస్తాడు, కానీ ఏంటంటే కొంచెం యాంగ్జైటీ అంటే ఏంటి మన ఒత్తిడి అంటూ ఉంటాం కదా, ఆ ఒత్తిడి కూడా ఇస్తూ ఉంటారు. సో జాగ్రత్తగా చూసుకోవాలి హెల్త్, పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి. పూజలు అలాగే ధర్మక్షేత్రాలు సందర్శించాలి. పూజలు చేయడం మూలాన్ని మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి తప్పక ఉంటాయి. చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటిషియన్స్ కూడా కొన్ని ఎదురు దెబ్బలు అనేవి తప్పవన్నమాట. అండ్ ఆల్సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్న వాళ్ళు ఈ నెల వద్దనే చెప్తాం. Second half of this month పర్వాలేదు, ఎందుకంటే సన్ సంచారం జరగబోతోంది. సెకండ్ నుంచి థర్డ్కి వస్తున్నాడు కనుక, థర్డ్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉంటాడు కనుక కొంచెం క్రియేటివ్గా ఉంటారు. ఎస్పెషల్లీ ఆర్ట్ రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే యూట్యూబ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఈ బాగుంటుంది. Second half of this month August చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. అట్ the same time Ketu నాలుగో ఇంట్లో ఉంటే ఏంటంటే చదువు విషయం కాకుండా అక్కడ తల్లి స్థానంలో ఉన్నాడు కనుక, మన స్థానంలో ఉన్నాడు కనుక కొన్ని ఇబ్బందులు ఇద్దరితోనూ తప్పవు అని చెప్పుకుని రావాలి. And at the same time ఏంటంటే కెరియర్ పాత్ వీళ్ళకి బాగానే ఉంటుంది, స్ట్రాంగ్గానే ఉంటుందని చెప్పుకోవాలి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం వస్తుంది కానీ వాళ్ళు అనుకున్న స్థాయికి రాదు అని చెప్పుకోవాలన్నమాట. అండ్ పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది. అట్ the same time దేవి పూజలు చదువుకోవడం అనేది సారీ దేవి పూజలు చేయడం అనేది చాలా మంచిదన్నమాట. ఎప్పుడు వెడ్నెస్డే వెడ్నెస్డే. అలాగే ఆటంకాలు రాకుండా ఉండాలి అంటే మనం గణపతికి పూజించడం, నిత్యం పూజించడం మంచిది. కానీ ప్రత్యేకంగా వెడ్నెస్డే వెడ్నెస్డే పూజించడం అనేది చాలా చాలా మంచిది. మనం ఇవి ఏంటంటే జనరల్గా మాట్లాడుకుంటున్నాము, మీ వ్యక్తిగత జాతకం చూసినప్పుడు కరెక్ట్గా ఒక సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్ the same time మన జాతిరత్నాలు ఇవ్వడం కూడా జరుగుతుంది.
తప్పక సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. At the same time remedial measures మాత్రం కంటిన్యూ చేయండి ఈ నెల అంతాను. అలాగే ఈ నెల అంతా శ్రవణ మాసం కూడా వస్తుంది మనకి, బాగుంటుంది. పూజలు చేస్తే ఏంటంటే పాజిటివ్ రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తాయి అన్నమాట. తప్పక చేయండి. కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతోంది.
అవును.
సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్.
అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి. ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది, సారీ రాంగ్. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది, కానీ శని ఏమో రిట్రోగ్రేడ్లో ఉన్నారు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా. వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి, హ్యాపీగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది, తప్పక వీళ్ళకి స్థానచలనం అనేది ఉంటుంది. At the same time increment వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగుంటుందని చెప్పాలి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు, ముందుకు సాగుతారనే చెప్పుకోవాలి. At the same time investment రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్త కొన్ని జాగ్రత్తలు చెప్తాం.
కొన్ని జాగ్రత్తలు.
ఎందుకంటే మనకి సెవెంత్ లార్డు ఎయిత్లో ఉన్నాడు, ఎయిత్ లార్డ్ కూడా అయ్యాడు అనమాట.
ఓకే.
అంటే శని రిట్రోగ్రేడ్లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి. Second half of this month ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది, అంటే ఓన్ హౌస్కి వెళ్తున్నాడు అనమాట. అలాగే బుధ సంచారం జరుగుతోంది, మళ్ళీ కర్కాటకానికి వస్తోంది, రిట్రోగ్రేడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. First half of this month బాగుంటుంది, ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను. థర్డ్ హౌస్లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్లో కొన్ని ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు, తప్పక చదువుతారు, పైకి వచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ, లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ, ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు, తప్పక నేర్చుకుంటారు, దాంట్లో పైకి వస్తారు. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంత్లోనే start చేయొచ్చు, బాగుంటుంది వీళ్ళకి. నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక. అలాగే ఏంటంటే టెన్త్ లార్డ్ కూడా మనకి లెవెన్త్లో పడ్డాడు కనుక బాగుంటుందనే చెప్పాలన్నమాట.
మొత్తం మంత్ అంతా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే ట్వెల్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నాడు. అలాగే వీనస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు. లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్మాల్ లోన్సే. అట్ the same time ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను, అది కూడా బాగుంటుంది. ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి. మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిదన్నమాట. మనం ఒక గోవుకు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది.